మొంథా తుఫాన్ పరిణామం బాపట్ల జిల్లాకి ఇప్పుడు ఆల్రెడీ మొదలైంది. చీరాల నుంచి మచిలీపట్నం దాకా చాలా హెవీ విండ్స్ వస్తుందని స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ నుంచి ఇప్పుడే అలర్ట్ వచ్చింది. సో కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఇంట్లోనే ఉండమని కోరుతున్నాను. బయట ఎవరు కూడా రాకూడదని కోరుతున్నాను. ఇది విండ్స్, హెవీ విండ్స్ అనేది ఒక ఇష్యూ అయితే, రెండవది పడే వర్షము మనకు డ్రైన్స్లో కింద సముద్రానికి వెళ్తూ ఉంటుంది. మన జిల్లాలో పడిన రెయిన్ మాత్రమే కాకుండా పల్నాడు, గుంటూరులో పడిన వర్షం కూడా మన డ్రైన్స్లో వస్తాయి. ఇవి Bhattiprolu main drain, Repalle main drain, east Tungabhadra drain, Nallamada drain, Parchur, Romperu కెనాల్స్లో ఇవి నీళ్లు సముద్రానికి 7 చోట్ల చేరబోతుంది. ఇక్కడ ఈ మేజర్ అండ్ మీడియం డ్రైన్స్ను ఆనుకొని ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా హై అలర్ట్లో ఉండాలని కోరుతున్నాను. మరియు మీడియం డ్రైన్స్ ఆనుకొని ఉన్నటువంటి ఈ అన్ని గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఈ డ్రైన్ దగ్గర ఉన్న ఎవరైనా కాలనీస్ కొట్టాలు వేసుకుంటే అక్కడి నుంచి తరలి మన రీహాబిటేషన్ సెంటర్కి రమ్మని అందరికీ కోరుతున్నాను. అందరూ అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాను.